నమస్కారం. Welcome to my channel. Karthika మాసం ముగిసిన వెంటనే వచ్చే మార్గశిర మాసం గురించి, ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించే విధానం, ముఖ్యమైన లక్ష్మీ వారాల తేదీలు మరియు ఆ రోజుల్లో అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణమాసంలో ఎలాగైతే అమ్మవారిని ఆరాధిస్తామో, మార్గశిరంలో వచ్చే గురువారాలు, లక్ష్మీవారాలు కూడా లక్ష్మీ పూజకు చాలా ప్రత్యేకం. సాక్షాత్తు అమ్మవారే ఈ గురువారాల్లో తనను పూజించిన వారికి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తానని సెలవిచ్చారు. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. MargashiraMasam 2025 తేదీలు. తెలుగు నెలల్లో ఇది 9వ నెల. పౌర్ణమి నాడు చంద్రుడు మృగశిర నక్షత్రం సమీపంలో ఉండటం వలన దీనికి మార్గశిరమాసం అనే పేరు వచ్చింది. మాస ప్రారంభం నవంబర్ 2025 21వ తేదీ శుక్రవారం పాడ్యమి తిథితో. మాస ముగింపు డిసెంబర్ 2025 19వ తేదీ శుక్రవారం అమావాస్య తిథితో. ఇంటి శుభ్రత, పూజా మందిరం క్లీనింగ్. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును పూజించుకోవడానికి మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం లేదా మంగళవారం శుభ్రం చేయకూడదు కాబట్టి ఈ క్రింది రోజుల్లో చేసుకోవచ్చు. పోలీస్వర్గం తర్వాత నవంబర్ 23 ఆదివారం లేదా నవంబర్ 24 సోమవారం. మొదటి గురువారానికి ముందు నవంబర్ 26 బుధవారం. మార్గశిర లక్ష్మీవారాలు, గురువారాలు. ఈ మాసంలో మొత్తం 5 లక్ష్మీవారాలు, గురువారాలు అమ్మవారిని పూజించాలి. 5 గురువారాలు నివేదించవలసిన ప్రసాదాలు ఏంటో చూద్దాం. మొదటి గురువారం 27 నవంబర్ 2025 సప్తమి పులగాన్నం. రెండవ వారం 4 డిసెంబర్ 2025 చతుర్దశి అట్లు తెమ్మనం. మూడవ వారం 11 డిసెంబర్ 2025 సప్తమి అప్పాలు మరియు పరమాన్నం. నాలుగవ వారం 18 డిసెంబర్ 2025 చతుర్దశి చిత్రాన్నం మరియు గారెలు. ఐదవ వారం 25 డిసెంబర్ 2025 పంచమి పూర్ణం బూరెలు. గమనిక: మార్గశిర మాసంలో 4 గురువారాలు మాత్రమే వచ్చాయి కాబట్టి ఐదవ లక్ష్మీవారాన్ని పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రోజున డిసెంబర్ 25 జరుపుకోవాలి. పూజ నియమాలు పాటించవలసినవి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేయాలి. గురువారం నాడు తలకు నూనె రాసుకోవడం, షాంపూతో తలస్నానం చేయడం మంచిది కాదు. పూజ అయ్యేంతవరకు ఉపవాసంతో ఉండాలి. ఏమీ తినకూడదు. చిన్న పిల్లల్ని కొట్టడం, తిట్టడం అస్సలు చేయకూడదు. పూజామందిరాన్ని అందంగా అలంకరించుకుని బియ్యపిండితో ముగ్గువేసి పూజకు సిద్ధమవ్వాలి.
లక్ష్మీవారం మిస్ అయితే పాటించాల్సిన విధానం. మీరు ఏ వారమైతే పూజ చేయలేకపోయారో ఆ వారం యొక్క నైవేద్యాన్ని మరుసటి వారం నివేదన చేయవలసిన అసలు నైవేద్యంతో కలపాల్సిన అవసరం లేదు. ఉదాహరణ, మొదటి గురువారం నవంబర్ 27 మీరు పులగాన్నంతో పూజ చేశారు. రెండవ గురువారం డిసెంబర్ 4 మీకు పూజ చేయడం కుదరలేదు అనుకుందాం. అయితే మీరు మూడవ గురువారం డిసెంబర్ 11 పూజ చేసినప్పుడు రెండవ వారానికి సంబంధించిన అట్లు తెమ్మనం కాకుండా మూడవ వారానికి నిర్దేశించిన అప్పాలు, పరమాన్నం మాత్రమే నివేదించాలి. ముఖ్య విషయం: మీకు ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు మాత్రమే అమ్మవారికి ఆయా వారాలకు నిర్దేశించిన నైవేద్యాలతో పూజ చేసుకోవచ్చు. మిస్ అయిన వారం పూజను తర్వాత వారంలో కలిపి చేయకూడదు. అలాగే మిస్ అయిన గురువారం పుష్యమాసంలో వచ్చే రెండవ గురువారం కూడా చేయకూడదు. పుష్యమాసం మొదటి గురువారంతోనే 5 లక్ష్మీ గురువారాల వ్రతం పూర్తి అవుతుంది. ఇతర ముఖ్య పండుగలు: పోలీస్వర్గం, సుబ్రహ్మణ్య షష్ఠి, శుక్రముయన్, గీతా జయంతి, హనుమద్ వ్రతం, దత్త జయంతి, అనగష్టమి. ముగింపు, కన్క్లూజన్. ఈ విధంగా మార్గశిర మాసంలో లక్ష్మీవారాల్లో అమ్మవారిని పూజించి నైవేద్యాలు నివేదిస్తే సకల శుభాలు కలుగుతాయి. పూర్తి పూజా విధానం గురించి మరిన్ని వీడియోలు త్వరలో షేర్ చేస్తాను. తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.